ప్రస్తుతం IT సాఫ్ట్వేర్ ఉద్యోగుల పరిస్థితి ఏంటి? మనం రోజు రోజు చూస్తున్నాం, కొన్ని వేల మందిని సాఫ్ట్వేర్ ఉద్యోగులను అయితే తీసేయడం అయితే జరుగుతూ ఉంది కొన్ని కంపెనీస్ నుంచి అయితే. అసలు దీని అంతటికి రీజన్ ఏంటి? ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందా? ప్రాజెక్ట్స్ రావట్లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం కొన్ని IT ఉద్యోగులతో మాట్లాడి అసలు రీజన్ ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. మరి ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి? రాబోయే రోజుల్లో అసలు సాఫ్ట్వేర్ పరిస్థితి ఏంటి అనే ప- విషయాలు అయితే తెలుసుకుందాము. హాయ్.
హాయ్.
మీ మీ పేరు?
నా పేరు ప్రిన్సీ.
యాక్చువల్గా IT వర్గంలో IT సాఫ్ట్వేర్ని చాలా మందిని తీసేయడం జరుగుతుంది కదా. సో దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు మీరు? రాబోయే రోజుల్లో మరి ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
యాక్చువల్లీ నాకు దీనిపైన అంత ఒపీనియన్ లేదు. అఫ్ కోర్స్ రిసెషన్ అయితే నడుస్తుంది, but I feel like instead of doing job searching for employment, running around after employment, it's better to you know be entrepreneur, start up your own business and you know do be something of your own rather than being under someone. That's my opinion. So
యాక్చువల్గా ఇప్పుడు మీ కంపెనీకి కూడా చాలా మంది ఫ్రెషర్స్ వస్తూ ఉంటారు కదా, వా- వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఆయన డ్రైవ్ అయినప్పుడు ఏ విధంగా ఉంటుంది?
సో ఫ్రెషర్స్ వాళ్ళంతా they all come from learning only, for learning only. So learning, until the time they are learning, it's better to you know do in couple of companies, వెళ్ళి నేర్చుకోవడం అవన్నీ చేయొచ్చు. Other than that, working under someone for like years and years and ఆ కార్పొరేట్ ప్రెషర్ అంతా తీసుకోవడం కంటే you better chase your passion అని I that's something I feel you have to do.
So ఇప్పుడు మొత్తం IT market పడిపోవడానికి కారణం ఏమనుకుంటున్నారు? నార్మల్గా ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందనుకుంటున్నారా, లేదంటే దానివల్ల కూడా యూజెస్ ఉన్నాయి అనుకుంటున్నారా?
దీనికి నుంచి నాకు ఐడియా లేదు. అంతా పడిపోవడానికి కారణం అంటే అంత ఐడియా లేదు, but let's see what happens in the future. This much only I can say.
Thank you, thank you.
Thank you.
Bro, ఐటీలో చాలా మందిని తీసేయడం జరుగుతుంది. రీసెంట్గా టీసీఎస్లో కూడా కొన్ని వేల మందిని తీసేస్తారు. అంటే దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు?
మెయిన్లీ ఇప్పుడు ఏఐ వచ్చిందనేసి తీసేసారని ఉన్నది. కాకపోతే ఏఐ మొత్తం కంప్లీట్గా తీసేయలేదు. కాకపోతే మెయిన్ ఎఫెక్ట్ ఏంటంటే ప్రజెంట్ కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
ఓకే
అంటే లైక్ ఒక సీట్ ఆఫ్ పొజిషన్కి మనకి హండ్రెడ్ మెంబర్స్ ఆఫ్ కాంపిటీషన్స్ ఉన్నారు. కాబట్టి అందులో తీసుకోవడం, ఆ వన్ సీట్ని హండ్రెడ్ మెంబర్స్ని ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేయడం పెద్ద ప్రాసెస్. కాబట్టి ఇప్పుడు ఆ ఉన్న వాళ్ళని తీసేసి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ వేరే దగ్గర నుంచి తీసుకుంటున్నారు. కాబట్టి ఎక్స్పీరియన్స్ ఫిల్అప్ అయ్యి మళ్ళీ ఫ్రెషర్స్ కొంచెం ఛాన్స్ వస్తుంది. కాకపోతే ఫ్రెషర్స్ కూడా ఎప్పటికప్పుడు పాస్అవుట్ అయిపోయి అది కూడా జరుగుతుంది. కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్ పాస్అవుట్స్కే ఎయిటీ త్రీ పర్సెంట్ ఆఫ్ the ఫ్రెషర్స్కి జాబ్స్లో ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పాస్అవుట్స్కి ఇంకెలా పరిస్థితి ఉంటుంది?
సో అంటే ఈ చాలా మంది ఏఐ వల్ల ఎఫెక్ట్ అవుతుంది, ఏఐ వల్లనే తీసేస్తున్నారని చెప్పేసి వింటూ ఉన్నారు కదా, ఇదంతా ఫేకా రియలా?
అంటే మొత్తం ఫేక్ అని చెప్పలేము. ఎందుకంటే ఏఐ ఎంతవరకు వచ్చినా కూడా కొన్ని హ్యూమన్ లైక్ థింగ్స్ ఏఐ చేయలేదు.
ఓకే.
కాబట్టి ఏఐ కంప్లీట్గా మనల్ని ఆక్యుపై చేస్తుందని లేదు, చేయలేదని లేదు. Some part of the Portion of the jobs can be taken by A I, but not completely.
And next A I వల్ల అసలు యూజెస్ ఎలా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో? ఏఐని ఏ విధంగా యూజ్ చేయబోతున్నారు? రాబోయే రోజుల్లో సాఫ్ట్వేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది?
సాఫ్ట్వేర్ మార్కెట్ A I నుంచి అయితే చాలా, ఇప్పుడు హ్యూమన్లీ థింగ్స్ అయితే మనం కొంచెం ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తాయి, కానీ వాటి ఇంప్లిమెంటేషన్ చేయలేము. ప్లస్ అది ఎలా వస్తుందో మనకి ఐడియా ఉండదు. జస్ట్ థాట్ ఉంటుంది కానీ దాని అవుట్పుట్ ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఏఐ మాత్రం అది వర్చువల్ అసిస్టెంట్ అండ్ అడ్వాన్స్డ్ కాబట్టి అది visually it can be advanced కాబట్టి అది మోస్ట్లీ మనం దాన్ని సరిగ్గా వాడుకుంటే అది మనల్ని డిస్ట్రాయ్ చేయగలుగుతుంది.
అండ్ ఇప్పుడు మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, మీ రిలేటివ్స్లో కానివ్వండి, చాలా మందిని తీసేసే ఉంటారు కదా. సో అలా తీసేసిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
చేసిన వాళ్ళ పరిస్థితి అంటే ఇప్పుడు ఎవరిని అడిగినా ఇప్పటికీ టీసీఎస్, లైక్ ఎవరిని అడిగినా టీసీఎస్ ఎంప్లాయీస్ కానీ టీసీఎస్ ఈ IT గురించి ఐడియా ఉన్న వాళ్ళకి టీసీఎస్ అంటే లైక్ గవర్నమెంట్ జాబ్ సెక్యూర్డ్ ఉంటుంది, తీసేసినట్టు అట్లా ఏమి ఉండదు అని చెప్పేసి ఉంటుంది.
మ్యాక్సిమం వచ్చేసి
కానీ ఇప్పుడు ఒకటేసారి తీసేయడం వల్ల టీసీఎస్ కానీ కాదు వేరే కంపెనీస్కి కూడా అట్లే పడుతుంది.
అదేవిధంగా ఆ, ఇప్పుడు ఫ్రెషర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు? అంటే మీ కంపెనీ కూడా చాలా మంది ఫ్రెషర్స్ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ కాంపిటీషన్ ఎలా ఉంది? వాళ్ళకు కూడా జాబ్స్ రావట్లేదు కదా.
ఆల్రెడీ కాంపిటీషన్ చాలా ఉంది, ఇప్పుడు తీసేయడం వల్ల ఇంకా పెరిగిపోతుంది.
బ్రో, మీరేమంటారు బ్రో? అసలు సాఫ్ట్వేర్ జాబ్స్ గురించి మీరేమంటారు? మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్లో వచ్చేసి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. మామూలుగా నవ్వేడేస్ ఏంటంటే ఇంత ముందుకు మనకు వచ్చేసి సాఫ్ట్వేర్ సైడ్ ఎవరు రాలే. టోటల్లీ గవర్నమెంట్ సైడ్కి వచ్చేసరికి మామూలుగా వచ్చేసి ఎక్కువ మట్టుకు మా పిలిచి ఇచ్చిన రోజులు ఇంతకుముందు సాఫ్ట్వేర్ సిస్టమ్. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే max eighty five to ninety percentage ఎక్కువ గెయిన్ చేసిన వాళ్ళకి మాత్రమే జాబ్స్ వస్తున్నాయి. అందులో భాగంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పర్సెంటేజ్ వచ్చిన జాబు ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే మామూలుగా percentage is a not matter, but is a మనకు కొద్దిగా నాలెడ్జ్ ఉంటే ఎక్కడైనా మనం కొట్టగలగవచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే దాదాపు అమెరికాలో మనం చూసుకున్నాం అనుకో, ఎగ్జాంపుల్ మనకు మామూలుగా తక్కువ తక్కువ ఎంత లేదన్నా ఒక సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఇండియన్స్ వాళ్ళు మన మనలో వర్క్ చేస్తుండ్రు. ఈవెన్ మా అన్నయ్య మా అన్నయ్యనే ఉన్నారు, per annum twenty five lakhs per package. మా వదిన ఉన్నది eight lakhs per annum package. ఇట్లా తీసుకొని పెద్ద ఎత్తున మా వదినే మా అన్నయ్య ఇట్లా తీస్తున్నారు. కాబట్టి అమెరికా నుంచి కూడా మనోళ్ళు వెళ్ళి చేస్తుండ్రు. మన ఇండియన్స్కి ఏంటంటే అక్కడ కొన్ని కొద్ది ఏదో సంథింగ్ బ్యాక్ ఎండ్ ఏదో డిస్టర్బెన్స్ జరగడం వల్ల ఇదేదో ఒకటి భయాందోళన చేద్దాం అనేసి ఒక్కటి వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంతకుమించి వేరే ఏం లేదు. ఇప్పుడు వచ్చే ప్రెషర్స్కి ఏంటంటే మామూలుగా ఎవరు చూడు సాఫ్ట్వేర్ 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 ఉన్న గవర్నమెంట్ మ్యాక్సిమం ప్రైవేట్ జాబ్స్ మీదనే ఫోకస్ పెట్టుకోమని చెప్పింది. ఇండైరెక్ట్గా గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కడ మాకు తెలిసి కనిపించడం లేదు. కాబట్టి అందరు సాఫ్ట్వేర్కి వచ్చేసరికి ఒక ఒక యానంలో ఫోర్ ల్యాక్స్ మెంబర్స్ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తే మిగిలిన జాబ్స్ ఎక్కడ ఏం జ జరగడం లేదు. ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇదంతా మేము ఎందుకు పెట్టుకోవడం అనేసి సాఫ్ట్వేర్ సిస్టమ్ ఏం చేసింది, ఒక ఏఐ తీసుకొచ్చింది. ఏఐ తీసుకొచ్చి ఏఐ నుంచి మొత్తం ఆగమాగం చేస్తుంది. అంతకుమించి వేరే ఏం లేదు. ఒక టూ త్రీ ఇయర్స్ వరకు మళ్ళీ సెట్ అయిపోతుంది.
సో మరి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ఏ విధంగా ఉందనుకుంటున్నారు? రాబోయే రోజుల్లో ఫైనల్గా ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
రాబోయే రోజుల్లో మ్యాక్స్ నాకు తెలిసి ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మొత్తం మనుషులు లేకుండా సిస్టమ్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక వంద మంది చేసే పని ఒక ఏఐ చేస్తుంది. ఆ వంద మందికి ఇచ్చే శాలరీ ఒక ఒక సింగిల్ పర్సన్కి ఇచ్చే అవకాశం ఉంది అని మేబీ
సో ఇప్పుడు ఉన్నవారైతే అంటే ఇప్పుడు ఎవరైతే జాబ్స్ ట్రై చేస్తున్నారో, సాఫ్ట్వేర్స్ కూడా ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు, సో వాళ్ళు ఇప్పుడు ఏఐ టూల్స్ నేర్చుకుంటేనే బాగుంటుంది అంటారు.
నాకు తెలిసి. నేను చూస్తున్నా రీసెంట్గా వన్ ఇయర్ ఈ బిలో ఈ ఇయర్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో చూస్తున్నట్టయితే మా మ్యాక్సిమం మల్లారెడ్డి సిఎంఆర్ ఇన్స్టిట్యూషన్స్లో ఏఐ ఫస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేస్తుండ్రు.
ఓకే.
మ్యాక్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత మనకు ఇచ్చే ట్రైనింగ్ అమీర్పేట సంథింగ్ మనం బయట కాలేజీలలో చూస్తున్నట్టయితే బయటికి పోయి సిక్స్ మంత్స్ కోచింగ్ తీసుకుంటున్నారు ప్రజెంట్ ఉన్న వచ్చేవాళ్ళు. ఈ ఈ ప్రజెంట్ ఈ ట్వంటీ ఫిఫ్త్లో బీటెక్ కంప్లీట్ అయ్యేవాళ్ళు. కాబట్టి ఆ మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఏఐ అనేది ఏఐ అనేది ఎట్లా వచ్చిందంటే ఫస్ట్ ఇయర్ నుంచి మనకి పిల్లోనికి అర్థమైపోతుంది. ల్యాప్టాప్ ఫస్ట్ ఇయర్ నుంచి మస్ట్ అండ్ should laptop ఇవన్నీ ఉంటే వాడు ఫోర్త్ ఇయర్కి వచ్చేసరికి మనకి మామూలుగా జాబ్ పిలిచిస్తారు. ప్రజెంట్ ఉన్న నాలెడ్జ్కు ప్రీవియస్ ఉన్న నాలెడ్జ్కు చాలా డిఫరెన్స్ ఉంది.
అండ్ ఇప్పుడు చి- మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మందిని తీసేసే ఉంటారు. సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది బ్రో?
మ్యాక్సిమం నాకున్న నా ఫ్రెండ్ సర్కిల్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అందరు జాబ్స్లోనే ఉన్నారు.
Okay,
ఓ fifteen percentage వాళ్ళు ఉంటే ఓడితే నాకు తెలియదు, బట్ వాళ్ళ నాలెడ్జ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మామూలుగా ఏంటంటే ఉన్నా కానీ ఇంకొక టూ త్రీ ఇయర్స్ వరకు తీసేసే అవకాశాలు మాత్రం ఎక్కడ కనిపించడం లేదు. జస్ట్ ఏంటంటే ఒక బ్యాడ్ స్టేట్మెంట్ ఇచ్చారు భయపడ భయపెట్టడానికి, అంతకుమించి వేరే ఏం లేదు. Okay, thank you.
thank you. Hi ma'am, so మీ పేరు?
Hello. జ్యోతి.
ఓకే, మీరు ఏం చేస్తారు? జాబ్ చేస్తారా?
ఆ! జాబ్ చేస్తాను.
ఓకే, సో యాక్చువల్గా సాఫ్ట్వేర్ ఉద్యోగులను చాలా మందిని తీసేస్తున్నారు కదా జాబర్స్ని, ఎందుకు అని అంటే రీజన్ ఏమనుకుంటున్నారు?
నేనైతే అంటే ఈ రీయింబర్స్‌మెంట్ వచ్చిన తర్వాత ఎక్కువ బీటెక్ పాస్ ఔట్స్ కౌంట్ ఎక్కువుంది గదా!
ఓకే.
జాబ్స్ అనేవి తక్కువున్నాయి గదా! అదొక రీజన్ అనుకుంటున్నా. ఇంకా అందరూ కోర్స్ నేర్చుకుంటున్నారు. ఏఐ గూడా వచ్చేసింది. జాబ్స్ ఏమో తక్కువైపోయాయి. కాంపిటీషన్ అనేది ఎక్కువైపోయింది. మేబీ అందరూ సాలరీస్ చూసి సాఫ్ట్‌వేర్‌లోకి రావాలనుకుంటున్నారు. కానీ లోపల ప్రెషర్ అనేది చేసే వాళ్ళకి తెలుస్తుంది.
సో అంటే రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు మార్కెట్ మరి?
ఏఐదే ఎక్కువుంటుంది. మాన్యువల్ కొంచెం తక్కువుంటుంది అని నేను అనుకుంటున్నా.
ఫ్రెషర్స్కి ఏం చెప్తారు? ఇప్పుడు ఫ్రెషర్స్ కూడా జాబ్స్కి ఒక్కోసారి ఇంటర్వ్యూకి వస్తే కొన్ని వేల మంది రావడం జరుగుతుంది, కానీ జాబ్స్ మాత్రం జస్ట్ ఒక హండ్రెడ్ లోపే ఉండడం జరుగుతుంది. అంటే దీన్ని ఎలా తీసుకోవచ్చు? దా- వారికి ఏం చెప్తారు?
అంటే ఫిల్టరైజేషన్ అనేది కంపల్సరీ గదా! ఎవరైతే బా పెర్ఫార్మ్ చేస్తారో వాళ్ళకే వస్తది.
కాంపిటీషన్ ఏ విధంగా?
కాంపిటీషన్ అయితే వెరీ టఫ్.
వన్ is to ten అట్లా ఉంటుంది. ఒక టెన్ మెంబర్స్లో ఒకరికే వస్తుంది.
ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళలో కూడా చాలా మందిని అయితే తీసేసి ఉంటారు కదా, సో వారి పరిస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు?
వాళ్ళైతే సాఫ్ట్వేర్లో మొత్తం ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. ఆ అట్మో ఆ అట్మాస్ఫియర్కి బాగా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు, అలవాటు అయిపోయి ఉన్నారు. బయట వచ్చి వేరే జాబ్స్ చేయాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలా వచ్చిన వాళ్ళు చాలామంది బిజినెస్ చేస్తున్నారు ఇప్పుడు. మళ్ళీ జాబ్స్ అంటే టఫ్ అనిపిస్తుంది వాళ్ళకి.
అండ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏఐ వస్తుంది కాబట్టి ఏఐని ఏ విధంగా యూజ్ చేసుకుంటే లైఫ్ ఉంటుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి ఏదైనా మనం లిమిటెడ్గా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. మరీ ఎక్సీడ్గా యూజ్ చేసుకుంటే ఏదైనా ఎఫెక్టే.
Thank you.
Thank.